Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇగ ఇనుండ్రి. ఈ కార్యక్రమంలో ఇవల్ల సేవా కార్యక్రమాలు, ఇన్సూరెన్స్ రంగంలో అనుభవాలు గురించి ఆదిలాబాద్కు చెందిన తిప్పని రాజుతో ముచ్చట ప్రసారమవుతుంది. వీరితో ముచ్చట పెడతారు ముదిగొండ గంగాధర్.
తిప్పని రాజు గారు నమస్కారం అండి.
నమస్తే సార్.
మరి మీరు ఇన్సూరెన్స్ ప్రతినిధిగా స్వయం ఉపాధి పొందుతున్నారు. మరి ఈ రకంగా ఇన్సూరెన్స్ రంగంలో ముఖ్యంగా మీకు ఇన్సూరెన్స్ రంగంని ఎన్నుకోవడానికి మీలో ఆలోచన ఎలా కలిగింది?
నిజం చెప్పాలంటే ఒక సర్వసాధారణ కుటుంబం నుంచి వచ్చాను నేను. జీవితాన్ని బాగుగా మలుచుకోవాలనే తపనతో ఇన్సూరెన్స్లో అడుగుపెట్టాను. మొదట్లో సవాళ్ళు ఎక్కువే. సేవాధ్యేయం నాకు ఈ మార్గం స్థిరంగా నడిపించింది.
మీ ఆలోచనకు కార్యరూపం దల్చుటకు ముఖ్య కారకులు ఎవరు? వారి నుండి మీకు ఎలా సహకారం లభించింది అప్పట్లో?
మాకు ముఖ్య కారకులు మా గురువు గారైన చెన్నమాధవ్ మహేంద్ర బాబు సార్ గారు. అతను ఒక డెవలప్మెంట్ ఆఫీసరు ఇన్సూరెన్స్ రంగంలో. సార్ మాకు కలవడం వల్లనే నేను ఇక్కడ ఇన్సూరెన్స్లో ప్రవేశం పొందాను, మా గురువు గారు.
మరి ముఖ్యంగా మీరు ఎంతవరకు చదువుకున్నారు? మీ యొక్క జీవన విధానం ఏమిటి? ఆ వివరాలు మా శ్రోతలకు తెలియజేయండి.
సార్, నేను డిగ్రీ కంప్లీట్ చేశాను. డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాతనే, మ్యారేజ్ అయిన తర్వాతనే ఇన్సూరెన్స్ రంగంలో ప్రవేశం చేశాను సార్. ఇది ఇన్సూరెన్స్ రంగం నాకు గత పదిహేడు సంవత్సరాల అనుభవం ఉంది సార్.
మరి మీ అనుభవంలో మనిషి జీవితానికి, అంటే ఇప్పుడు పదిహేడు సంవత్సరాల అనుభవం మీకు ఇన్సూరెన్స్ రంగంలో ప్రతినిధిగా ఉందని చెప్పారు. మరి మనిషి జీవితానికి ఇన్సూరెన్స్ యొక్క ప్రాముఖ్యత ఏమిటంటారు?
ఇన్సూరెన్స్ అంటే ఒక కుటుంబానికి భద్రత. అది కేవలం పాలసీ కాదు, ఇదొక గుండె చప్పుడు. జీవితంలో ఏదైనా అనుకోని ఘటన జరిగినా పాలసీ కుటుంబాన్ని ఆర్థికంగా నిలబెడుతుంది సార్. అదేవిధంగా భవిష్యత్తులో పిల్లల చదువు కోసం కానీ, పెళ్ళిళ్ళ కోసం కానీ, పదవీ విరమణ వంటి అంటే లక్ష్యాలు ఇన్సూరెన్స్ ఎంతో తోడ్పడుతుంది.
అంటే కష్ట సమయాల్లో, అంటే అనారోగ్య సమస్యలు ఏర్పడినప్పుడు, అనుకునే విధంగా మనకు జీవితంలో ఏమైనా మార్పులు కలిగినప్పుడు, అంటే అటువంటి పరిస్థితుల్లో మా మనకు కుటుంబానికి ఒక చేదోడు వాదోడుగా ఇన్సూరెన్స్ రంగం ఉంటుందంటారు.
అవును, అంటే ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒకటి అనుకోని మలుపు ఉంటాయి సార్. అదే ఇన్సూరెన్స్ పాలసీ అంటే ఆ మలుపులలో భద్రత, నమ్మకము. అది ఒక ఫ్యామిలీకి ఫైనాన్షియల్ ప్లాన్ మాత్రమే కాదు సార్, ఒక ప్రేమ గిఫ్ట్ లెక్క అన్నట్టు. పిల్లల చదువు కానీ, పెళ్ళి, పదవి విరమణ, అదే అనారోగ్యం, ప్రతి దశలో ఇన్సూరెన్స్ అవసరం మరియు తోడుగా ఉంటుంది సార్.
మరి నేటి తరానికి ఇప్పుడు ఉన్నటువంటి ఎంతోమంది యువతి యువకులు ఉన్నారు కదా, మరి వారికి సమాజ అభివృద్ధి కోసము మీరు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఏమిటంటారు?
ఇప్పటికి యువత ఫ్యూచర్ ఫోకస్ ఎక్కువ సార్. వాళ్ళ మొదట్లో అంటే తక్కువ ప్రీమియంలో చిన్న పాలసీ తీసుకుంటుండే, భవిష్యత్తులో పెద్ద లాభాలు పొందేలా ప్లాన్ చేస్తున్నారు. అట్లనే ఇన్సూరెన్స్లో కూడా ఇప్పుడు డిజిటల్ ఆధారంగా సేవలు అందిస్తుంది. అప్లికేషన్స్, వెబ్ పోర్టల్స్ కానీ వాట్సాప్ సేవల ద్వారా ప్రతి సేవ సులభంగా అందుబాటులో ఉంటున్నది సార్.
మరి అలాగే ఇప్పుడు మీరు ఇంతకుముందు కొన్ని పాఠశాలల్లో కొంతమందికి పుస్తకాలు ఇవ్వడం, బ్యాగులు ఇవ్వడం అటువంటి సేవా కార్యక్రమాలు చేసామన్నారు కదా.
అవును సార్.
అంటే ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినారు? ఇలా చేయాలన్నటువంటి ఆలోచన మీలో ఎలా కలిగింది తెలియండి.
అంటే ఇట్లా నేను ఇట్లా బడికి స్కూల్ పిల్లలకి పిల్లలు వెళ్తారు కదా, పిల్లలు వెళ్ళేటప్పుడు అంటే వాళ్ళకు కొంచెం బ్యాగులు లే అంటే స్కూల్కి వెళ్ళినా ఇట్లా పాలసీ చేద్దామంటే వాళ్ళకు బ్యాగులు లేక ఏం లేక అట్లా కొంచెం నిరుపేద కుటుంబం అన్నట్టు అక్కడ కొన్ని ఏరియాలల్లో నిరుపేద కుటుంబం ఉంటే వాళ్ళకి ఏమనుకున్నా అంటే నేను బ్యాగులు ప్రొవైడ్ చేయాలా, వాళ్ళకు ఇట్లా ఇస్తే మంచి ఇంకా చదువుతారు కదా అనే ఉద్దేశంతో చిన్న స్కూల్ని ఎంచుకొని ఒక ఎనభై ఐదు వంద బ్యాగుల వరకు డిస్ట్రిబ్యూషన్ చేశాను సార్ నా తరఫు నుంచి. ఇంకా కొన్ని అట్లనే చేసుకుంటా పోతా, ఇంకేమైనా అనిపిస్తే అట్లా కూడా ఫ్యూచర్లో చేయాలనుకుంటున్నా సార్.
మరి అలాగే రక్తదాన శిబిరాల్లో కూడా ఏమైనా పాల్గొనడం జరిగింది?
రక్తదానంలో కూడా ఒక త్రీ టైమ్స్ నేను ఒక డెలివరీ ఉండే ఆమెని కూడా రిమ్స్లో కూడా బ్లడ్ డొనేషన్ చేశాను సార్.
మరి రాజుగారు, ఇలా సేవా కార్యక్రమాల వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? అంటే ఇలా చేయడం వల్ల మీరు ఎలాంటి సంతృప్తి పొందగలుగుతున్నారు?
అంటే ఒక పేద పిల్లలకు బ్యాగులు ఇవ్వటమే కాకుండా మనకు కూడా ఒక అంటే అక్కడ ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ ఏర్పడతాయి సార్. అక్కడ మనకు వాళ్ళు పరిచయం ఉండరు. అరే మా పిల్లలకు బ్యాగ్ ఇచ్చిండ్రు, మరి మా పిల్లలకి ఎప్పుడైనా అంటే పాలసీ ఇన్సూరెన్స్ కానీ అవసరం పడుతుంది, సుకన్య సమృద్ధి యోజన అనుకోండి, పెళ్లి దాకా డబ్బులు ఎలా పొదుపు చేయాలి, మరి వాళ్ళ ఒకవేళ వృద్ధులైతే వాళ్ళకు ఎలా మనము పెన్షన్ ప్రొవైడ్ చేయాలి.
వృద్ధాప్యంలో మనకు ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ఆర్థికంగా మంచిగా స్థిరంగా ఉండటానికి కూడా ఈ పథకాలు ఏదో ఉపయోగపడతాయి అంటారు.
అవును, ఉపయోగపడతాయి సార్. వాళ్ళకు అత్యవసర పరిస్థితులలో కూడా వాళ్ళకు అంటే మనం చేసిన పాలసీ పాలసీ ఇన్సూరెన్స్ లోన్ కూడా లేపుకోవచ్చు త్రీ ఇయర్స్ తర్వాత, వాళ్ళ అవసరాలు అనేవి తీరుతాయి. అట్లా ఇంట్రెస్ట్ కూడా బాగా తక్కువ ఉంటుంది.
ఇక ముందు ముందు ఎలాంటి సంఘ సేవా కార్యక్రమాలు మీ ఆధ్వర్యంలో చేపట్టాలనుకుంటున్నారు తెలియజేయండి.
అంటే మున్ముందు అంటే ఏమంటే ఇప్పుడు మనము బ్లడ్ ఇచ్చినాం సార్, అట్లనే ఇంకా కొందరు యువతకు ముందుకు వచ్చి వాళ్ళు కూడా ఎవరికైనా అత్యవసర పరిస్థితులలో బ్లడ్ డొనేట్ చేయాలా, మళ్ళీ ఏమైనా మన ఇప్పుడు కొన్ని గణేష్లప్పుడు కూడా చెట్లు పెట్టాలనే ఉద్దేశంతో కొన్ని మేము ప్రకృతి చెట్లు కూడా పంచాను మా మన ఆఫీస్ ముందర.
అవును,
అంటే ఒక వంద రెండు వందల చెట్లు ఫ్రీగా డొనేట్ చేసినాం సార్. వాళ్ళకు మళ్ళీ చెట్లతో పాటు కుండీ కూడా ఇచ్చినాం వాళ్ళకు. అంటే చెట్లు ఇచ్చేస్తే మరి ఎక్కడనో పెట్టేసి వదిలేస్తారని ఏం చేసినామంటే ఒక కుండీ కూడా ప్రొవైడ్ చేసి కుండీతో సహా కూడా ప్రొవైడ్ చేశాము.
కుండితో సహా ఇచ్చారు.
అంటే కొన్ని మనకు తెలిసిన సంఘ అంటే కార్యక్రమాలు ఇట్లాంటి ఏమైతే యూజ్ అవుతాయో, బ్లడ్ డొనేషన్ కానివ్వండి, ఇలా చెట్ల ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఇంకా ఏమైనా ఇతరత్ర ఇంకా ఫ్యూచర్లో మనం చేయాలనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు రాబోయేది ఇప్పుడు వర్షాకాలం అయిన తర్వాత చలికాలం కాబట్టి ఆ పేదవాళ్లకు వాళ్ళకి ఏదైనా
అవును, స్వెటర్స్ కూడా పేదవాళ్లకు బ్లాంకెట్స్ కానివ్వండి, అలా స్వెటర్స్ కానివ్వండి, అలా పంచాలనుకుంటున్నాం సార్. అన్నదాన కార్యక్రమాలకు కూడా అప్పుడప్పుడు చేస్తుంటాను సార్.
మరి మీ పట్టుదల కృషి ఫలితంగా మీరు అంచెలంచెలుగా ఇన్సూరెన్స్ రంగంలో ఎదుగుతూ వచ్చారు కదా. మరి ఈ విధంగా ఇన్సూరెన్స్ రంగంలో ఫలితాలు సాధించాలంటే ఏ విధంగా కృషి చేయాలంటారు? అంటే కొత్తగా ప్రతినిధిగా చేరాలన్నటువంటి వాళ్ళకు మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
అంటే నా లక్ష్యం ఇన్సూరెన్స్ సేవల ద్వారా మరెక్కువ మందిని జీవన భద్రత వైపు నడిపించడమే. అంటే ప్రతి ఇంట్లో ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఉండేలా చేయడం, అలాగే మరి కొత్త ఏజెంట్లకు కానీ మార్గదర్శకుడిగా ఉండాలనుకుంటున్నాను సార్. మళ్ళీ ఇప్పుడు కొత్తగా అంటే లేడీస్, మహిళా యువత మహిళలకి కూడా ప్రధానమంత్రి నుంచి బీమా సఖి అని కల్పించడం జరిగింది. అంటే every month seven thousand rupees వస్తుంది. మళ్ళీ సెకండ్ ఇయర్ నుంచి సిక్స్ థౌజండ్ వస్తుంది.
చదువుకున్నటువంటి ఓన్లీ యువతులకు మాత్రమే.
చదువుకున్నటువంటి యువతలకి వాళ్ళకు ఒక సహాయం అందించడానికే ఇన్సూరెన్స్ రంగంలో ఇది ప్రవేశపెట్టింది సార్, బీమా సఖి అని.
మరి అలాగే ఇప్పుడు మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉండాలంటారు? అంటే ఇప్పుడు మీరు ఇన్సూరెన్స్ రంగంలో ఎదగడానికి ఏ విధంగా పబ్లిక్తో మీకు పరిచయాలు కానీ, ఇవన్నీ టెక్నాలజీ కానీ, ఇవన్నిట్లో మీరు ఏ విధంగా ప్రావీణ్యత ఉండాలంటారు?
అంటే ఇది ఇన్సూరెన్స్ రంగం అనేది విజయం సాధించాలంటే మూడు విషయాల మీద ఫోకస్ పెట్టాలి సార్. అంటే విశ్వాసం ఉండాలా, నమ్మకం అనేది, వ్యవస్థ మంచిగా చూడాలా, దాన్ని కూడా విశ్లేషణ చేయాలా. అంటే మేమేం చేస్తామంటే రోజు డైలీగా వన్ టు వన్ మీట్ చేస్తాం సార్. మళ్ళీ ఫోకస్ కస్ అంటే ఒక కస్టమర్కు ఏం అవసరం ఉన్నది, సరే ఆయన అవసరం ఏంటి అంటే సరైన పాలసీ సబ్జెక్ట్ చేస్తాం.
ఆయన ఆయన అవసరం ఏంటి? ఆయన
మరి ప్రతిరోజు ఒక వ్యక్తిని కలవడం కానీ నిబంధన పెట్టుకున్నాం సార్. మరి ఆ పాలసీ వెనుక మన జీవితం, ఒక పాలసీ వెనుక ఒక మనిషి జీవితం ఉందన్న భావనతోటి పనిచేస్తాం సార్. అది ఇంప్రూవ్మెంట్ కోసం నేను పాటించాల్సింది ఏమంటే ఒక రోజు ఐదుగురిని కలవాలా, కొన్ని మోటివేషన్స్ చేసుకోవాలా, ఇంకా వాట్సాప్ స్టేటస్ కానీ ఫేస్బుక్ కానీ రెఫరెన్స్, కస్టమర్ హ్యాపీ ఉన్నాడా లేదా తెలుసుకుంటూ ఉండాలా. ఇప్పుడు పాలసీ రిలేషన్షిప్ ఫార్ములా అటువంటివి మెయింటెనెన్స్ చేయాలి సార్.
అంటే ఇప్పుడు రిలేషన్షిప్ ఫార్ములా అంటే ఇప్పుడు మీరు పల్లెటూళ్ళు అక్కడిక్కడ వెళ్ళినప్పుడు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు సన్నిహితంగా ఉన్నట్లు మీరు మాట్లాడడము, వారి యొక్క సైకాలజీని అర్థం చేసుకొని వాళ్ళకి వాళ్ళు ఏ పరిస్థితులు ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి ప్లాను ఇస్తే బాగుంటుంది అనేటువంటి అన్ని విషయాలు మన ప్రతినిధికి తెలిసి ఉండాలంటారు.
అవును అవును సద్వినియోగము, మళ్ళా సురక్షిత భవిష్యత్తు నిర్మించడము, ఒక సాయం చేసినట్టుగా భావిస్తాను సార్ నేను.
అంటే ఇప్పుడు ఇవన్నీ విషయాలు తెలుసుకోవడానికి మీరు నిరంతరంగా ఎప్పుడు ఏదో రకంగా మీరు కృషి చేస్తూనే ఉంటారంటారు. అంటే ఇప్పుడు ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలా, ఏ విధంగా వాళ్ళతో మాట్లాడాలా, ప్లాన్ ఏమిటి, ఇవన్నీ విషయాలు కూడా మీరు నిరంతరంగా కృషి చేస్తూ వారికి ఏ విధంగా మాట్లాడితే బాగుంటుంది, వాళ్ళ మనసును అర్థం చేసుకొని హృదయాలు దుచ్చుకొని పోయి సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకొని ఈ రంగంలో ఇన్సూరెన్స్ రంగంలో మీరు అభివృద్ధి సాధించారు, ఇంకా ముందు ముందు కూడా సాధిస్తున్నారు.
అవును అవును
ఈ విజయం వెనుక కూడా మీ ఇవన్నీ రహస్యాలు దాగి ఉన్నాయంటారు.
అవును సార్. అంటే నేను ఒక వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఒక కుటుంబ వ్యక్తిగా నేను భావిస్తాను సార్. అంటే ఇన్సూరెన్స్ అంటే ఏదో సేల్ కాకుండా నేను వాళ్ళ ఇంట్లో ఒక కుటుంబ వ్యక్తిగా, ఒక కొడుకుగా చేరాలని అట్లా భావించే వాళ్ళకు ఇన్సూరెన్స్ కల్పిస్తా సార్.
ఆ! ఈ ఉత్పత్తుల గురించి మీరు వారికి తెలియాలంటే మరి వాళ్ళకు ఒక అంటే మీరు చెప్పేటువంటి విషయాలు అర్థమవుతున్నాయా కాదా అనేటువంటి విషయాలు కూడా మరి ఎలా మీరు గమనిస్తుంటారు?
అంటే వాళ్ళు వాళ్ళ అవును, వాళ్ళ ఇంటికి వెళ్తాను సార్ నేను.
అంటే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు కదా!
వాళ్ళ ఇంటికి వెళ్ళినాక ఫస్ట్ ఇన్సూరెన్స్ గురించి చెప్పాను నేను.
ఆ!
ఇన్సూరెన్స్ గురించి చెప్పాను, వాళ్ళకి ఏం అవసరం, వాళ్ళ ఇంట్లో ఏం ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాను ఫస్ట్.
హ్మ్.
సాల్వ్ చేసేసి వాళ్ళకు అంటే ఏ ప్రాబ్లం నుంచి వాళ్ళకు పాప పుట్టింది అనుకోండి, వాళ్ళకి ఫ్యూచర్ ఆలోచన స్టార్ట్ అయిపోతుంది. అరే నేను మా పాపకి ఏం చేయాలి అట్లా, వాళ్ళ దగ్గర ఏం పేయింగ్ కెపాసిటీ ఉంది, వాళ్ళ పాప మళ్ళీ పెళ్ళికి వరకు ఎంత అందియాలి నేను, వాళ్ళకి ఎంత పొదుపు చేయగలుగుతారు, అవన్నీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం.
అవును.
వాళ్ళ పాపదే కాకుండా పిల్లది మళ్ళీ వాళ్ళ భవిష్యత్తు కూడా పిల్లల మీద ఆధారపడకుండా ఒక వృద్ధాపంలో తోడుగా ఉండేటట్టు వాళ్ళకు కూడా నేను ఒకటి అంటే ప్రొవైడ్ చేస్తాను అన్నట్టు. అట్లా అంటే వాళ్ళ ప్లానింగ్ ప్రతి ఒక్కరికి ఎవరికి ఎంత అవసరం ఉంటుందో అది ప్లానింగ్ ప్రొవైడ్ చేస్తాను.
హ్మ్.
పాలసీ కాకుండా వాళ్ళకి ఏం అవసరాన్ని క్రియేట్ చేసి వాళ్ళకు సేల్ చేస్తాను సార్.
హ్మ్. హ్మ్. అంటే మొట్టమొదటి మీరు వెళ్ళగానే ఇవన్నీ విషయాలు చెప్తే వాళ్ళు మీ యొక్క పాలసీలకు అంగీకరించరు.
చెయ్యరు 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 అంగీకరించారు సార్ ఎవరైనా అంగీకరించారు.
ఆ! వాళ్ళ కుటుంబ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు, ఆహ్, అవన్నీ అంటే వాళ్ళు ఏ ఏ స్థాయిలో ఉన్నారు?
వాళ్ళ ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి వాళ్ళని ఫస్ట్ అర్థం.
ఎలా ఉన్నారు? మరి వీళ్ళకు ఏ ఎటువంటి ప్రణాళిక ప్రకారంగా, ఎటువంటి ప్లాన్ ప్రకారంగా వారికి ఎటువంటి పాలసీ వాళ్ళకు చేయిస్తే బాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాట వేసినట్టు అవుతుంది అనేటువంటి విషయాలు వారికి క్షుణ్ణంగా అర్థమయ్యేటట్టు వివరించి, చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళతో మాట్లాడించి, అట్లాంటి విధంగా మీరు ఆ విధంగా ఈ తెలియజేస్తారంటారు.
అవును చేస్తాను. అవును సార్, తప్పకుండా అట్లనే బా అంటే వాళ్ళకు అవసరమైందే చెప్పి వాళ్ళకు ఫ్యూచర్ దీంతో ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో నేను ముందుకెళ్తాను సార్.
ఇవన్నీ ఏర్పరచుకోవడానికి కూడా కమ్యూనికేషన్ రంగం అనేది, అంటే ఈ కమ్యూనికేషన్ రంగం యొక్క పాత్ర చాలా ఉందంటారు.
చాలా ఉంది.
దీన్ని మనం మ్యాక్సిమం ఉపయోగించుకోవాలంటారు.
అవును అవును సార్.
సైకాలజీ, వాళ్ళ యొక్క మానసిక స్థితి కూడా అవసరమే ఈ రంగంలో ఎదగడానికి అన్నారు.
అవును.
ఈ బీమా రంగంలో మీరు ఎన్నో రకాలైనటువంటి స్టేజ్లను దాటుకుంటూ, అంటే మీ పట్టుదల కృషితో ఈ రంగంలో చాలా అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. మీరు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకు మంచి స్పందన లభించి ఈరోజు ఒక మంచి స్థాయిలో ఉన్నారు. ఇంకా ఇలాగే మీరు ఇంకా ముందు ముందు కూడా మంచి అభివృద్ధిలో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. ధన్యవాదాలు.
ధన్యవాదములు సార్. Thank you.
ఇప్పటిదాకా ఇగ ఇనుండ్రి కార్యక్రమంలో సేవా కార్యక్రమాలు, ఇన్సూరెన్స్ రంగంలో అనుభవాలు గురించి ఆదిలాబాద్కు చెందిన తిప్పని రాజుతో ముచ్చట విన్నరు. వీరితో ముచ్చట పెట్టినరు ముదిగొండ గంగాధర్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.